తెలంగాణ రాజకీయాలు కీలక మలుపు తీసుకోబోతున్నాయి. అసెంబ్లీ, లోక్సభ ఎన్నికల్లో దారుణ ఓటమి చూసిన బీఆర్ఎస్ మనుగడ కోసం మరోసారి సంచలన నిర్ణయం తీసుకోబోతోంది. kcr కుమార్తె mlc kavitha ఢిల్లీ లిక్కర్ కేసులో అరెస్టై తీహార్ జైల్లో ఉన్నారు. ఇటు పార్టీ ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు కాంగ్రెస్లోకి జంప్ అయిపోతున్నారు. ఈ పరిస్థితుల్లో బీఆర్ఎస్ రథసారథులు KTR, హరీష్ ఢిల్లీలో బారసారలు మొదలెట్టారు. ఎన్డీఏలో ఉంటామని, బీజేపీతో పొత్తు పెట్టుకోవడానికి సిద్ధమని చెప్పారట. కానీ బీఆర్ఎస్ని బీజేపీలో విలీనం చేస్తేనే మిగిలిన వ్యవహారాలన్నీ మాట్లాడదామంటూ బీజేపీ కండిషన్ పెట్టినట్లు సమాచారం. ఢిల్లీలో లిక్కర్ కేసులో కవిత అరెస్ట్ అయి ఇప్పటికే నాలుగు నెలలు దాటిపోయింది. సిబిఐ, ఈడీ రెండు కేసుల్లోనూ ఆమెకు బెయిల్ రావడం లేదు. దీంతో కేసీఆర్పై కుటుంబం నుంచి మరింత ఒత్తిడి పెరుగుతుంది. ఏం చేయాలో అర్థం కాని పరిస్థితి. ఇటు రాష్ట్రంలో చూస్తే ఇప్పటికే ఏడుగురు ఎమ్మెల్సీలు కాంగ్రెస్లో చేరిపోయారు. ముప్పై ఎనిమిది మంది ఎమ్మెల్యేల్లో ఏడుగురు కూడా అధికార పార్టీకి వెళ్లిపోయారు. మరో వారంలో గుండుగుత్తగా మరికొందరు ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు చేరిపోవచ్చని సమాచారం. అదే జరిగితే త్వరలో బీఆర్ఎస్ ఎల్పీ కాంగ్రెస్లో విలీనం అయిపోయినట్లే. ఇది అన్యాయం, అక్రమం, రాజ్యాంగ వ్యతిరేకం, విలువలు ఖననం అంటూ kcr, KTR, హరీష్ ఎంత గొంతు చించుకున్నా జనం స్పందించడం లేదు. పైగా నవ్వుకుంటున్నారు. రెండు వేల పద్నాలుగు రెండు వేల పద్దెనిమిదిలో నువ్వు చేసిందేమిటి రాజా, ఇదే కదా. అప్పుడు లేని విలువలు, అప్పుడు కనిపించని రాజ్యాంగం ఇప్పుడు గుర్తుకొస్తున్నాయా అంటూ కేసీఆర్ పై జోకులు వేసుకుంటున్నారు. పార్టీ పెట్టిన తర్వాత లోక్సభలో జీరోగా మిగిలిపోవడం టీఆర్ఎస్కి ఇదే మొదటిసారి. మరోవైపు ఉన్న నాలుగు రాజ్యసభ సభ్యులు ఏదో ఒకరోజు బీజేపీకి జంప్ అయిపోతారు అనే వదంతులు కూడా వినిపిస్తున్నాయి. ఇంకా నాలుగున్నర సంవత్సరాలు పార్టీని అధికారం లేకుండా నడిపించాలి. జనానికి టీఆర్ఎస్ పై ఎక్కడా కోపం తగ్గినట్లు లేదు. అసలు టీఆర్ఎస్ ను బీఆర్ఎస్ గా మార్చడం వల్లే పార్టీకి దరిద్రం పట్టిందని, ఎప్పటికైనా తిరిగి టీఆర్ఎస్ గా మారుద్దామని నేతలు బహిరంగంగానే డిమాండ్ చేస్తున్నారు. మరోవైపు టీడీపీ మళ్లీ తెలంగాణలో పార్టీని బలోపేతం చేయడం మొదలుపెట్టింది. ఈ పరిస్థితుల్లో బీజేపీ చెంత చేరడం తప్ప మరో మార్గం కనిపించడం లేదు కేసీఆర్కి. ఇప్పటికే గడిచిన నాలుగు నెలల్లో చాలాసార్లు బీజేపీ అగ్రనేతలకు రకరకాల సమాచారాలు పంపించారు. కానీ వాళ్ల నుంచి ఎటువంటి స్పందన లేదు. కనీసం కలవడానికి అపాయింట్మెంట్ కూడా ఇవ్వలేదు. పార్టీ అధ్యక్షుడు జేపీ నడ్డా కూడా కేటీఆర్ని, హరీష్ రావుని కలవడానికి ఇష్టపడడం లేదు. కింది స్థాయి నాయకులు మాత్రం రాయబారం నడుపుతున్నారు. రాజ్యసభ సభ్యుడు సురేష్ రెడ్డి బీజేపీ అగ్రనేతలతో చర్చల కోసం విస్తృత ప్రయత్నాలు చేస్తున్నారు. బిఎల్ సంతోష్ని కలుద్దామని టీఆర్ఎస్ నేతలు చేసిన ప్రయత్నం కూడా ఫలించలేదు.
ఎమ్మెల్యేల కొనుగోలు కేసు విషయంలో టీఆర్ఎస్ చేసిన డ్రామా బీజేపీ ఇంకా మర్చిపోలేదు. కవితకు విముక్తి కలిగించడం, పార్టీని తిరిగి జవజీవాలు కల్పించడం KTR, హరీష్ ముందున్న తక్షణ లక్ష్యాలు. అంతేకాదు, ఫోన్ ట్యాపింగ్ కేసు ఏదో ఒకరోజు kcr మెడకు చుట్టుకుపోతోంది. అలాగే KTR కూడా ఏదో కేసులో ఇరుక్కోవడం ఖాయం. అందువలన ఎంత త్వరగా వీలైతే అంత త్వరగా బీజేపీతో సంబంధాలు మెరుగుపరుచుకోవాలని, ఎన్డీఏలో చేరిపోవాలని తొందరపడుతోంది బీఆర్ఎస్. కానీ ఢిల్లీ బీజేపీ నేతలు మాత్రం వీళ్లకి కొరుకుడు పడడం లేదు. భవిష్యత్తులో పొత్తులు పెట్టుకుందామని, రాబోయే జీహెచ్ఎంసీ ఎన్నికల్లో, అలాగే రెండు వేల ఇరవై ఎనిమిది అసెంబ్లీ, రెండు వేల ఇరవై తొమ్మిది లోక్సభ ఎన్నికల్లో కలిసి పోటీ చేద్దామని బీఆర్ఎస్ బీజేపీకి ఓపెన్ ఆఫర్ ఇచ్చింది. ఎన్నికల ఖర్చు మొత్తం తామే భరిస్తామని కూడా చెప్పినట్లు సమాచారం. కానీ బీజేపీ నేతలు ఒక్క మెట్టు కూడా దిగడం లేదు. బీఆర్ఎస్ని బీజేపీలో విలీనం చేస్తేనే మిగిలిన విషయాలు మాట్లాడదామని కరాఖండిగా చెప్పేస్తున్నారట బీజేపీ అగ్రనాయకత్వం. అన్నిటికన్నా దారుణమేంటంటే KTR, harish rao ఢిల్లీలోనే మకాం వేసి ఇప్పటికీ మూడు సార్లు కవితను కలిసొచ్చారు. బెయిల్ కోసం లీగల్గా రకరకాల ప్రయత్నాలు చేస్తున్నారు. ఎక్కడా ఏమీ వర్కౌట్ అవడం లేదు. కనీసం రాజకీయంగానైనా బీజేపీతో సంబంధాలు మెరుగైతే మున్ముందు కొత్త ప్రమాదాలు లేకుండా చేసుకోవచ్చని సిగ్గు విడిచి అన్ని భేషజాలు పక్కన పెట్టి KTR, harish rao బీజేపీ పెద్దల ప్రాపకం కోసం ఢిల్లీలో నానా అగచాట్లు పడుతున్నారు. ఏం చేసినా ఉపయోగం కనిపించడం లేదు. ముందు బీఆర్ఎస్ని బీజేపీలో విలీనం చేయండి, ఆ తర్వాత మిగిలిన విషయాలన్నీ మాట్లాడదామనే సింగిల్ కండిషన్ పైనే బీజేపీ కూర్చుంది. పార్టీని విలీనం చేస్తే ఇంకా తమకు ఉనికి ఎక్కడ ఉంటుందనే ఆలోచనలో పడ్డారు KTR, harish rao, kcr. ఇంకేమైనా చేస్తాం కానీ విలీనం చేయలేమంటూ ఆడుకుంటున్నారట మధ్యవర్తుల్ని.